Hi friends, good evening to all. Friends, ప్రతి ఆంధ్రుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు. వన్, ఐతరేయ బ్రాహ్మణ మరియు మహాభారత వంటి సంస్కృతి ఇతిహాసాల్లో ఆంధ్ర రాజ్యం ప్రస్తావించబడింది. భరతుని నాట్యశాస్త్రం కూడా ఆంధ్ర కులాన్ని ప్రస్తావిస్తుంది. భుగేద్వంలో ఐతరేయ బ్రాహ్మణ ప్రకారం ఆంధ్రులు యమునా నది ఒడ్డున నుండి ఉత్తర భారతదేశాన్ని విడిచిపెట్టి దక్షిణ భారతదేశంలో స్థిరపడ్డారు. ఈ ప్రాచీన ఆంధ్ర జాతి పేరు మీదుగా ఆంధ్రప్రదేశ్ వచ్చింది. నెంబర్ టూ, ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టు కలిగి ఉన్న రికార్డు ఆంధ్రప్రదేశ్ సొంతం చేసుకుంది. పంతొమ్మిది పాయింట్ నూట ఏడు చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఎనిమిది ఎకరాల్లో విస్తరించి ఉన్న కొమ్ములతో తిమ్మమ్మ మర్రిమాను ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలో ఒక మర్రి చెట్టు ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గిన్నీస్ రికార్డుని గిన్నీస్ రికార్డును సృష్టించింది. నెంబర్ త్రీ ఫ్రెండ్స్, భారతదేశ పదమూడు మంది భారత రాష్ట్రపతుల్లో ముగ్గురు సర్వే ముగ్గురు సర్వేపల్లి రాధాకృష్ణ, వరాహగిరి వెంకటగిరి మరియు నీలం సంజీవరెడ్డి ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చారు. నెంబర్ ఫోర్, విశాఖపట్నం జిల్లాలోని చింతపల్లి మండలానికి చెందిన లంబసింగి గ్రామం సముద్ర మట్టానికి వెయ్యి మీటర్ల ఎత్తులో ఉంది. అయితే దక్షిణ భారతదేశంలోని హిమపాతం అనే ఏకైక ప్రదేశం ఇదే. మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క కాశ్మీర్ అని కూడా పిలువబడుతుంది. నెంబర్ ఫైవ్, భారత త్రివర్ణాన్ని రూపొందించిన భారత స్వాతంత్ర సమరయోధుడు పింగళి వెంకయ్య ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. ఐదు సంవత్సరాల పాటు ముప్పై ఇతర దేశాల జెండాలపై విస్తృత పరిశోధనల తర్వాత త్యాగం, శాంతి మరియు సామర్థ్యాన్ని వర్ణించే జాతీయ జెండా రంగులతో రూపకల్పన చేశాడు. నెంబర్ ఆరు, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో చారిత్రకమైన లేపాక్షి దేవాలయం ఉంది. ఈ ఆలయం మొత్తం డెబ్బై స్తంభాలు ఉన్నాయి. వాటిలో ఒక స్తంభం ఎటువంటి ఆధారం లేకుండా వేలాడుతుంది. నెంబర్ సెవెన్, పొట్టి శ్రీరాములు గారి ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం యాభై రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ఆ క్రమంలో ప్రాణాలు కోల్పోయారు. భాషాపరంగా రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరణలో ఆయన త్యాగం కీలకమైనది. నెంబర్ ఎయిట్, ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల తీర రేఖను కలిగి ఉంది. ఇది భారతదేశంలో రెండవ అతిపెద్ద పొడవైన తీర ప్రాంతంగా నిలిచింది. నెంబర్ నైన్, తెలుగు భాష చిత్ర పరిశ్రమను టాలీవుడ్ అంటారు. ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర పరిశ్రమ అతిపెద్ద చరి చిత్ర నిర్మాణ కేంద్రంగా గిన్నిస్ రికార్డును కలిగి ఉంది. ఇదొక్కటే కాదు, రాష్ట్రానికి చెందిన ప్రముఖ చిత్ర చిత్ర నిర్మాత డి రామానాయుడు అత్యధిక చిత్రాలు నిర్మించిన వ్యక్తిగా గిన్నిస్ రికార్డును కలిగి ఉన్నాడు. ఆయన పదమూడు భాషల్లో దాదాపు నూట యాభై చిత్రాలు నిర్మించారు. నెంబర్ టెన్, కొల్లేరు సరస్సు భారతదేశంలో రెండవ అతిపెద్ద మంచినీటి సరస్సు మరియు రక్షణ కోసం లక్ష్యంగా పెట్టుకున్న కీలకమైన చిత్తడి నేలలో ఒకటి. నెంబర్ లెవెన్, గుంటూరు జిల్లాలోని ఒక చిన్న పట్టణం అమరావతి ఇరవై వేల సంవత్సరాల నాటి వారసత్వాన్ని కలిగి ఉంది. ఇది భారతదేశ చరిత్రలో పురాతన ప్రదేశాల్లో ఒకటిగా నిలిచింది. క్రీస్తు పూర్వం రెండవ మరియు మూడవ శతాబ్దాల్లో ఇది శాతవాహనుల రాజధానిగా ఉంది మరియు పల్లవ వంటి రాజ్యాల పతనం తర్వాత ఇది బ్రిటిష్ వారిచే స్వాధీనం చేరుకుంది.
చేసుకుంది. ఇందులో అనేక పురాతన బౌద్ధ శిల్పాలు కూడా ఉన్నాయి. నెంబర్ ట్వెల్వ్, ఆంధ్రప్రదేశ్ను the rice bowl of India అని కూడా పిలుస్తారు. వరి రాష్ట్రంలోనే ప్రధాన ఆహార పంట మరియు ప్రధాన ఆహారం. ఇది అనేక వ్యవసాయ ఉత్పత్తులకు ఎగు ఎగుమతిదారు. నెంబర్ థర్టీన్, ఈ రాష్ట్రంలో అధిక మొత్తంలో గుడ్లను ఉత్పత్తి చేస్తుంది కాబట్టి దీన్ని the egg bowl of India అని కూడా పిలుస్తారు. నెంబర్ ఫోర్టీన్త్, Andhrapradesh అధికార భాష అయిన తెలుగును బ్రిటిష్ వారు ఇటాలియన్ ఆఫ్ the east అని పిలిచారు. ఎందుకంటే దానిలోని కవిత్వం ఇటాలియన్ భాషలాగా చాలా తెలుగు పదాలు అచ్చుధ్వనితో ముగిస్తాయి. భారతదేశంలో అత్యధిక మాట్లాడే భాషల్లో తెలుగు మూడవది. నెంబర్ ఫిఫ్టీన్, పొందూరు ఖాదీ గ్రామం ఖాదీకి మహాత్మా గాంధీ ప్రాధాన్యత ఇచ్చారు. ఈ గ్రామం భారతదేశంలోనే ఖాదీకి అత్యంత ప్రసిద్ధి గ్రామంలో ఒకటి. నెంబర్ సిక్స్టీన్, భారతదేశం మొదటి premier institute of digital technology ఆంధ్రప్రదేశ్లో ఉంది. నెంబర్ సెవెంత్, సూరత్ తర్వాత భీమునిపట్నం అంటే భీమిలి అని కూడా పిలుస్తారు. భారతదేశంలో రెండవ పురాతన మున్సిపాలిటీ ఈ ప్రదేశం. దాన్ని బీచ్లకు కూడా ప్రస్తా ప్రసిద్ధి చెందింది. నెంబర్ ఎయిటీన్త్, Andhrapradesh రాష్ట్ర అధికారిక నృత్యంగా గుర్తింపు పొందిన కూచిపూడి అనే సాంస్కృతిక నృత్యం కృష్ణా జిల్లాలోని కూచిపూడి గ్రామంలో ఉద్భవించింది. నెంబర్ నైన్టీన్త్, భారత ప్రభుత్వం ఒక నవంబర్ ఒకటి రెండు వేల ఎనిమిదిన తెలుగును శాస్త్రీయ మరియు ప్రాచీన భాషగా గుర్తించింది. నెంబర్ ట్వంటీ, శాతవాహనాల తర్వాత ఇక్ష్వాకు వంశం, పల్లవులు, ఆనంద గోత్రికులు, విష్ణు విష్ణుకుండిన తూర్పు చాళుక్యులు మరియు చోళులు తెలుగులో నేలలను పాలించారు తెలుగు నేలలను పాలించారు. నెంబర్ ట్వంటీ వన్, చంద్రగుప్త మౌర్యుని ఆస్థానాన్ని సందర్శించిన మెగస్తనీస్ ఆంధ్రదేశంలోనే మూడు కోట నగరాలను మరియు లక్ష పదాతిదళం, రెండు వందల అశ్విక దళం మరియు వెయ్యి ఏనుగులతో కూడిన సైన్యం ఉందని పేర్కొన్నారు. ఆ సమయంలో ఆంధ్రులు గోదావరి ప్రాంతంలో తమ రాజ్యాలను స్థాపించారని బౌద్ధ గ్రంథాల ద్వారా తెలుస్తుంది. నెంబర్ ట్వంటీ టూ, ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన నదులు గోదావరి మరియు కృష్ణా ప్రవహిస్తున్నాయి. నెంబర్ ట్వంటీ త్రీ, చిత్తూరు జిల్లాలోని తిరుపతిలోని తిరుమల నగరంలో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం భారతదేశం అంతటా హిందువుల ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇది వెంకటేశ్వరుని నివాసం, లార్డ్ ఆఫ్ వెంకటేశ్వర దేవాలయం. ప్రపంచంలోనే రెండో అత్యంత సంపన్నమైన మరియు అత్యంత ప్రసిద్ధి మతపరమైన దేవాలయాల్లో ఒకటి. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం కూడా నిర్వహించబడుతుంది. ఇందులో సుమారు ఐదు లక్షల మంది భక్తులు పాల్గొంటారు. నెంబర్ ట్వంటీ ఫోర్, దాదాపు ఎనిమిది వందల నుండి పదమూడు వందల కిలోమీటర్ల ఎత్తులో విశాఖపట్నంలోని అంతగి అనంతగిరి కొండలలోని బొర్రా గుహలు మిలియన్ మిలియన్ సంవత్సరాల నాటి స్టాలక్టైట్ మరియు స్టాలగ్మైట్ నిర్మాణాలకు ప్రసిద్ధి చెందాయి. నెంబర్ ట్వంటీ ఫైవ్, కర్నూలు జిల్లాలోని బెలూం గుహలు మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మీటర్ల పొడవుతో భారత ఉపఖండంలో రెండవ అతిపెద్ద సహజ గుహలు. నెంబర్ ట్వంటీ సిక్స్, శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి ఆలయం శివుని పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి. దీనిని దక్షిణ కైలాష్ అంటారు. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి ఆలయం శివుని పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి. దీనిని దక్షిణ కైలాష్ అంటారు.
Number twenty seven Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న నాగార్జున కొండ ద్వీపం సముద్రం ఒక పర్వతం మునిగిపోవడం ఏర్పడిందని భావిస్తున్నారు. నేడు ఇది బౌద్ధ అభ్యాస ప్రదేశం. ఈ ద్వీపం దేశంలోనే అత్యంత అందమైన జలపాతాలను కలిగి ఉంది మరియు ఇది మొసళ్ళకు సంతానోత్పత్తి ప్రదేశం. ట్వంటీ ఎయిత్ ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రధాన జాతి సమూహాలు తెలుగు ప్రజలు. ఇవి ప్రధానంగా ఆర్య మరియు ద్రావిడ మిశ్రమ జాతికి సంబంధించినవి. భారతదేశం మొ ట్వంటీ నెంబర్ ట్వంటీ నైన్ భారతదేశం మొత్తం చేపల ఉత్పత్తిలో ఈ రాష్ట్రం పది శాతం వాటాను అందిస్తుంది. నెంబర్ థర్టీన్ కోహినూరు, దర్యారే నూర్ మొదలైన ప్రపంచ ప్రసిద్ధి వజ్రాలను ఆంధ్రప్రదేశ్ ఉత్పత్తి చేస్తుంది. నెంబర్ థర్టీ వన్ తొంభై ఐదవ ఆస్కార్ అవార్డులో బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో త్రిబుల్ ఆర్ చిత్రంలో నాటు నాటు సాంగ్ ఆస్కార్ అవార్డు లభించింది. ఇలా దేశానికి ఆస్కార్ అందించిన తెచ్చిన తొలి చిత్రంగా, తొలి తెలుగు చిత్రంగా ఆర్ఆర్ నిలిచింది. నెంబర్ థర్టీ టూ భారతదేశంలో రెండో అతిపెద్ద ఉపనీటి మడుగు అయిన పులికాట్ సరస్సుకు ఆంధ్రప్రదేశ్ నిలయం. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు సరిహద్దుల్లో ఉంది మరియు వలస పక్షుల స్వర్గధామం పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్లు అయితే తెలియచేయండి. Thank you to all. Bye. Please subscribe my channel. Thank you to all.